మన తండ్రైన దేవుని యందు ప్రభువైన యేసుక్రీస్తునందు మీకు కృపా సమాధానం కలుగునుగాక. ఆమేన్. దెబోరా. దెబోరా మొదట ఒక గృహిణి. న్యాయాధిపతులు నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం. రెండవది, దెబోరా ఒక ప్రవక్త్రి. న్యాయాధిపతులు నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం నుండి ఐదవ వచనం వరకు. మూడవది, దెబోరా సైనికురాలు. న్యాయాధిపతులు నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు. నాలుగవది, దెబోరా ఇశ్రాయేలీయులకు తల్లి. న్యాయాధిపతులు ఐదవ అధ్యాయం ఏడవ వచనం. ఐదవది, దెబోరా దేవునిని స్తుతించే అనుభవం గలది. న్యాయాధిపతులు ఐదవ అధ్యాయం ఒకటవ వచనం. ఆరవది, దెబోరా వలనే దేశములో నెమ్మది కలిగినది. న్యాయాధిపతులు ఐదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం. ఏడవది, దెబోరా ప్రోత్సహించేది. న్యాయాధిపతులు నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ఎనిమిదవది, ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతిగా నుండెను. న్యాయాధిపతులు నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం. తొమ్మిదవది, దెబోరా మంచి గాయకురాలు. న్యాయాధిపతులు ఐదవ అధ్యాయం ఒకటవ వచనం. పదవది, దెబోరా మంచి రచయిత్రి. న్యాయాధిపతులు ఐదవ అధ్యాయం ఒకటవ వచనం. దేవుడు మిమ్ము దీవించి కాచి కాపాడును కాక. ఆమేన్.